హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను kids lunch బాక్స్లోకి చాలా సాఫ్ట్గా ఉండే Carrot rotis తయారు చేసి చూపిస్తాను. ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు రోటీస్ తినాలంటే చాలా ఇష్టపడి తినేలా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియో ద్వారా వివరిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూసుకోగలరు. ఈరోజు నేను చూపించే Carrot rotis కోసము రెండు క్యారెట్స్ తీసుకున్నాను. అయితే నేను చేసే క్వాంటిటీతో ఎన్ని రోటీలు వస్తాయో మీకు ఆఖరణ తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు ఎన్ని కావాలో కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే ఈ వెజిటబుల్స్ని ఎక్కువ తక్కువ కూడా వేసి చేసుకోవచ్చు. నేను ఈరోజు రెండు క్యారెట్స్, ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. వాటిని మొదట కట్ చేసి ఉంచుకోవాలి. అయితే మనము రెగ్యులర్గా రోటీస్ అంటే దానికి ఒక సైడ్ డిష్ అయితే చేస్తూ ఉంటాం కదా, ఏమీ అక్కర్లేదండి. ఈ రోటీస్కి సైడ్ డిష్షే అవసరం లేదు. ఈసారి నేను మూడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, రెండు కాదు. మొదట మనము అన్నీ తరుక్కున్నవి ఈ మిక్సీలోకి వేసుకోవాలి. ఈ రోటీస్కి సైడ్ డిష్ అవసరం లేకుండా, నంచుకోవటానికి అవసరం లేకుండా తినేట్టుగా మనము చేసుకోవచ్చు. పిల్లలు తింటూ ఉంటే చాట్ తినే ఫీలింగ్ ఉంటుంది. అలాగని ఆరోగ్యానికి అన్ని ఉపయోగకరమైనవి వేసుకుంటాము. ఇందులోకి నేను రెండు మిరియాలు కూడా వేశాను. అవసరమైతే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. ఈ సీజన్లో జలుబు చేయకుండా, ఆరోగ్యము పాడు కాకుండా, ఇండైజెషన్ అవ్వకుండా ఉంటాయి ఈ రోటీస్ తింటే. వాటిని మనము మిక్సీలో వేసుకున్నప్పుడు కాస్త మెత్తగా పట్టుకోవాలి. చిన్న చిన్న మెదగని వాటిని తీసి మనము పక్కన ఉంచేసి అలాగే తినేయచ్చు. లేకపోతే చారులో వేసేసి మనము చారు చేసేయచ్చు, వేస్ట్ కాకుండా. ఆ చిన్న ముక్కలని మనం చూసి మరి కొంచెం మెత్తగా అయ్యేట్టు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఆ చిన్న చిన్న ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని తీసి పక్కన పెట్టేసి వాడుకోవచ్చు. నేను కొత్తిమీరని మిషన్లో వేయట్లేదు. ఆ తర్వాత మిక్సింగ్ బౌల్లోకి మూడు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. మనం పిల్లలకి రెగ్యులర్గా ఇలాంటి రోటీస్ ఇస్తే కూడా అన్నం అవసరం లేకుండా హాయిగా ఎనర్జీ వచ్చేట్టుగా మనము ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టేసేయచ్చు. ఇలాగే క్యారెటే కాకుండా వేరే విధంగా కూడా చేసుకోవచ్చు, వేరే వెజిటబుల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను మధ్య మధ్యలో ఇలాంటి రోటీస్ రెసిపీస్ కూడా పెడుతూ ఉంటాను ఈ సీజన్లో.
ఆ తర్వాత మనం పిండిలోకి ఆ మిక్సీకి పట్టిన క్యారెట్ జ్యూస్ వేసేసి, పేస్ట్, కొత్తిమీర వేసేసి, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. ఆ మిక్స్ చేయడంలోనే మనకి రోటీస్ బాగా వస్తాయి. పై పైన కాకుండా బాగా కలిసేట్టుగా మిక్స్ చేయండి. ఇలా కలిపేప్పుడు మనము నీళ్లు వేసుకోకూడదు, ఎందుకంటే వీటిల్లోనే నీరు శాతం ఎక్కువగా ఉంటుంది. అవసరమైతేనే మనము నీళ్లు వేసుకోవాలి. నేను రెండు స్పూన్ల నీళ్లు వేసి కలిపాను, కరెక్ట్గా సరిపోయింది. బాగా కలిపిన తర్వాత ఒక ఉండలాగా తయారు చేసుకుని దానిపైన ఒక టేబుల్ స్పూన్ నూనెని పట్టించాలి. అంతే, ఇటు అటు తిప్పి పట్టించి వదిలేయాలి. మనము పిండిలో నూనె వేసి కలిపేదానికంటే ఇలా పట్టించి మనము రోటీలు చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఉదయం చేసిన రోటీస్ రాత్రి దాకా మరుసటి రోజు వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిన తర్వాత మనము మనకిష్టం వచ్చిన షేప్లో పిల్లలకి రోటీస్ తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు రౌండ్ రోటీస్ తయారు చేస్తున్నాను. దాదాపు పదకొండు రోటీస్ ఈరోజు తయారయ్యాయి అన్నమాట. అంటే మనము ఈ క్వాంటిటీని బట్టి మనము పిల్లలకి ఇవ్వచ్చు. ఈ క్వాంటిటీ అయితే చిన్న పిల్లలకైతే రెండు, ఆ తర్వాత మధ్యలో ఒక ఫైవ్ ఫిఫ్త్ క్లాస్ నుంచి ఒక ఎయిత్ క్లాస్ పిల్లల వరకు మూడు నాలుగు కూడా ఇవ్వచ్చు. ఆ పైన పెద్ద పిల్లలకి ఐదు రోటీస్ కూడా ఇవ్వచ్చండి. చిన్న చిన్నగానే ఉన్నాయి కదా, పిల్లలు తినే కెపాసిటీని బట్టి చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మనకు ఈ ఏజ్లో, పిల్లల ఏజ్లో పిల్లలకి క్యారెట్ తినడం కూడా చాలా ముఖ్యము. అలాగని క్యారెట్ కూర అయితే పిల్లలు ఇష్టపడరు, తీయగా ఉంటుందని. ఇలా చేసి చూడండి, రోటీస్ తీయగా ఉండవు, మంచి టేస్ట్ వస్తాయి. అలాగని అందులోకి బాగా మనం కొత్తిమీర, ఆనియన్స్, మిరియాలు ఇలాంటివి వేసాం కదా, చాలా టేస్టీగాను ఉంటాయి. కరెక్ట్ సైజులో చేసుకుంటే చాలా బాగా కనిపిస్తాయి. ఆరెంజ్ రోటీస్ చేశాను అని కూడా పిల్లలకు చెప్పొచ్చు అనమాట. పెన్నం బాగా వేడెక్కాకనే మనము రోటీస్ కాల్చుకోవాలి. ఎప్పుడైనా హైలో పెట్టి కాల్చుకుంటే రోటీస్ త్వరగా కాలుతాయి. మందం పెన్నం తీసుకుంటే రోటీస్ బాగా కాలుతాయి, మాడకుండా వస్తాయి. ఆ తర్వాత రోటీ అటు ఇటు తిప్పిన తర్వాతనే మనము నూనె వేసి కాల్చుకోవాలి. మొదట నూనె వేసామంటే తిప్పినప్పుడు కింద నల్లగా వచ్చేస్తుంది, అప్పుడు రోటీస్ పొంగవు. ఇవి సింగిల్ వన్ లేయర్ రోటీస్ కదా, మరి పూరీలాగా పొంగవు. మనము మడతలేసి నూనె పట్టించేసి మనం చేసుకుంటే చాలా బాగా పూరీలాగా పొంగుతాయి.
చూడండి, నూనె వేసి అటు ఇటు దూరగా కాల్చుకోవాలి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, గ్రీన్గాను ఆరెంజ్గాను కనిపిస్తూ ఉన్నాయి. ఇలా రోటీస్ మీరు ఈ పద్ధతిలో చేసుకుంటే మనకు చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత మెత్తగాను వస్తాయి. మనకు రోటీస్ చేసేటప్పుడు విసుగు లేకుండా ఉంటుంది. రోటీస్ చేయాలంటే ముఖ్యంగా ఇంకొక సైడ్ డిష్ అయితే పిల్లలకు ఇవ్వాలి కదా అనేసి అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేసి చూడండి, సైడ్ డిష్ అవసరం లేకుండా రోటీస్ మనము చేసేయచ్చు. మన దగ్గర ఉన్న కూరగాయలనే ఇలా చేస్తూ ఉండొచ్చు అన్నమాట. టకటక అయిపోతాయి. నేను ఒకేసారి మూడు రోటీస్ ఒత్తేసి కాలుస్తున్నాను. ఇలా చేసుకోండి, మీకు టైం అడ్జస్ట్ కూడా అవుతుంది. పెన్నం వేడెక్కేలోపు మూడు రోటీస్ ఒత్తేసుకొని కాల్చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కూడా ఒత్తేసుకొని కాల్చేసుకోవచ్చు. చూడండి, ఒక ఇరవై నిమిషాల టైంలో నేను ఈ రోటీస్ అన్నీ తయారు చేశాను. పదకొండు రోటీస్ అయ్యాయి. రెండు క్యారెట్లు ఒక ఆనియన్ తీసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ Carrot rotis తయారు చేసి మీ పిల్లలకి ఇచ్చి చూడండి. ఆ తర్వాత నచ్చితే నాకు కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి. Thank you.